ఎక్కువ కోరికలు ఉన్న స్త్రీలు ఎలా ప్రవర్తిస్తారు? ఒకటి. కోరికలు అధికంగా ఉన్న స్త్రీలు యుక్త వయసులోనే మగవారితో స్నేహం చేస్తారు. ఆ వయసులోనే తనకు ఇష్టం ఉన్నవారికి దగ్గర అవడానికి చాలా ప్రయత్నిస్తుంది. అలాగే తనకి ఎవరైనా దగ్గర అవ్వాలి అనుకున్న వారిపై ఎటువంటి కోపం చూపకుండా ఉంటుంది. రెండు. ఒకసారి ఒక మగవాడి దగ్గరకు వెళ్లిన స్త్రీ తన కోరిక తీరకపోతే మరొకరితో అక్రమ సంబంధం పెట్టుకోవడానికి వెనుకాడదు. అలాగే తనకు వచ్చిన సమయాన్ని వృధా కాకుండా సద్వినియోగం చేసుకుంటుంది. మూడు. తన కోరికలు తీరడం కోసం మగవారితో నవ్వుతూ మాట్లాడుతూ వారిపై చేతులు వేస్తూ ఎక్కువ దగ్గరగా ఉంటుంది. అలాగే పురుషులు తనపై చేయి వేసినా తను కోపం తెచ్చుకోదు. నాలుగు. ఇలాంటి స్త్రీలు మంచిగా ఉన్న స్త్రీలకు లేనివి పోనివి చెప్పి మంచిగా ఉన్న స్త్రీలను వీధిలోకి లాగుతారు. కాబట్టి ఇలాంటి వారితో జాగ్రత్తగా ఉండాలి. ఐదు. అధిక కోరికలు గల స్త్రీని వివాహం చేసుకున్నా తన కోరిక తీరకపోతే తన పెళ్లిను కూడా వదిలేస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.